B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న D L N R ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యా కిట్ల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా కళాశాల వద్దకు చేరుకున్న ఎమ్మెల్యే గారికి విద్యార్థులు, అధ్యాపకులు ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే D L N R కళాశాల వ్యవస్థాపకులు దొడ్ల లక్ష్మీ నరసారెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. కళాశాల ఆవరణలో ఉన్న సరస్వతీదేవి విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం ఇంటర్ విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నత చదువులకు ఇంటర్మీడియట్ వారధి లాంటిదన్నారు. గత ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల కారణంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థ గాడి తప్పిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల హామీలు అమలు చేసే కార్యక్రమంలో భాగంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి చొరవతో ఇంటర్ విద్యార్థులకు ఉచిత పుస్తకాల పంపిణీ చేపట్టామన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సారథ్యంలో విద్యా రంగానికి పూర్వ వైభవం వస్తుందని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసి నోటిఫికేషన్ విడుదల చేసిన నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాలలో ఇకపై ఉపాధ్యాయుల కొరత ఉండదన్నారు. విద్యా బోధనతో పాటు విద్యార్థులకు నైతిక విలువలు నేర్పాలని అధ్యాపకులకు సూచించారు. ప్రైవేటు విద్యా సంస్థలతో పోటీ పడే విధంగా ప్రభుత్వ కళాశాలలో ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్యా బోధన చేయాలని అధ్యాపకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో బుచ్చి మున్సిపల్ కమిషనర్ రమణబాబు, తహసీల్దార్ వెంకటేశ్వర్లు, ఎంఈఓ శ్రీనివాసులు, టీడీపీ సీనియర్ నాయకులు ఏటూరి శివరామకృష్ణారెడ్డి, బుచ్చి మండల టీడీపీ రూరల్ మరియు అర్బన్ అధ్యక్షులు బత్తల హరికృష్ణ, ఎంఈ శేషయ్య, టీడీపీ నాయకులు పుట్ట సుబ్రహ్మణ్యం నాయుడు, సుబ్బానాయుడు, కావలి వెంకటేశ్వర నాయుడు, మైనార్టీ నాయకులు బచ్చబ్బాయి, జనసేన నాయకులు మురళి, రాజేష్, కళ్యాణ్, బీజేపీ నాయకులు మాధవ్, కళాశాల అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యాక్చువల్గా మనము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకాలుగా మనకి ఎలక్షన్ అప్పుడు మనము ఏమైతే మేనిఫెస్టోలో చెప్పుకున్నామో అవి ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాము అంచెలు అంచెలుగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో. ఈరోజు ఈ కార్యక్రమం ఇప్పటి వరకు మనము స్కూల్ కిట్స్ ఇవ్వడం జరిగింది స్కూల్ పిల్లలకి. గత పాలకుల అనాలోచిత నిర్ణయాల కారణంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థ చాలా కుంటుపడింది.
అధ్యాపకులకి ముఖ్యంగా చెప్తున్నాను నేను, గవర్నమెంట్ కాలేజెస్ అంటే ఏముందిలే అనుకునే వాళ్ళకందరికీ గవర్నమెంట్ కాలేజెస్ అంటే మామూలు కాదు. మేము కార్పొరేట్ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగినటువంటి లెక్చరర్స్ మేము ఇక్కడ పనిచేస్తున్నాం చూడండి అని చెప్పే విధంగా మీరు పనిచేయాలి. పిల్లలకి మారల్ వాల్యూస్, ఇక్కడ నాకు కనిపిస్తున్న చాలా మంది ఉమెన్ లెక్చరర్స్ కూడా ఉన్నారు. పిల్లలకి వాళ్ళు వేసే ప్రతి అడుగు ఒక తల్లిగా మనం ఎలాగా మన బిడ్డల్ని ఎలాగ చూసుకుంటామో మీరందరూ కూడా ఈ ఇంటర్మీడియట్ విద్యార్థులకి అండగా ఉండి వాళ్ళ తొలి అడుగుల్ని సక్సెస్ఫుల్ గా వేయించాలని చెప్పి అది అధ్యాపకులుగా మీ బాధ్యతని నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరికీ నమస్కారం.
Yeah.